Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న తులారాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా వచ్చే ఫిబ్రవరి నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని తెలుసుకునే ముందు చాలామంది కామెంట్లో మీరు చాలా బాగుందని చెప్తున్నారు, నాకు అద్భుతంగా ఉందని చెప్తున్నారు, మాకేమీ బాగోట్లేదు, 2 ఏళ్ళ నుంచి బాగోట్లేదు, 3 ఏళ్ళ నుంచి బాగోట్లేదు ఇలా చెప్తున్నారు అనమాట. నేను చెప్పే ఒక విషయం ఏంటంటే, ఎవరికైతే ఒక 4 దశలు అంతర్దశలు జరుగుతున్నాయో వాళ్ళకి ఆ దశలు అంతర్దశలు అయ్యే వరకు కూడా బాగుండదు అనమాట. మీకు జాతకం ఉన్నా లేకపోయినా జాతకం అనేది మీకు తెలియదు అంతే, జాతకం అనేది ఉంటుంది. ఒకవేళ జాతకం ఉన్న వాళ్ళకి మాత్రం ఈ దశలు ఉంటే రాహులో రాహు కానీ, రాహుతో శుక్రుడు లేదా శుక్రుడితో రాహువు, గురువుతో శని కానీ, శనితో గురువు కానీ, శుక్రుడితో శని కానీ, శనితో శుక్రుడు కానీ, ఈ 4 దశలు అంతర్దశలు జరిగితే మాత్రం ఈ రాశి ఫలాలు కానీ, మీరు ఎన్ని పూజలు చేసినప్పటికీ కానీ, మీరు ఎన్ని గుళ్ళు చుట్టూ తిరిగినప్పటికీ కానీ అది ఆ తాత్కాలికంగా ఉపశమనం అనమాట. మనం భోజనం చేస్తే ఎంతసేపు కాస్తుందో మీరు చేసిన ఆ ఒక్కరోజు పూజ కూడా అంతసేపే కాస్తుంది. మళ్ళీ సాయంత్రం మీకు ఆకలేసిందంటే సాయంత్రం ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. మళ్ళీ సాయంత్రం కూడా భగవంతుడి ఆరాధన చేసుకుంటూ ఉండాలి. ఈ దశలు అంతర్జాతులు దశలు జరుగుతున్న వాళ్ళు మాత్రం భగవంతుడి ఆరాధన విషయంలో చాలా అలర్ట్గా ఉండాలి. ప్రతి పూట కూడా భగవంతుడికి సంబంధించిన స్తోత్రాలు చదువుకుంటూ జాగ్రత్తగా నడుపుకుంటేనే లైఫ్ అనేది చక్కగా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ దశలు కాకుండా మిగతా సాత్విక గ్రహాల దశలు ఏం జరిగినప్పటికీ కూడా ఈ రాశి ఫలాలు అనేవి మీ జాతకం మీద తప్పకుండా ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. అయితే ముందుగా మీ గ్రహస్థితిని కనుక మనం ఫిబ్రవరి 1 నుంచి 15 వరకు కనుక గమనించినట్లయితే తృతీయంలో శుక్రుడు, చతుర్థంలో రవికుజ బుధులు. అయితే శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు, బుధుడు అనుకూలంగా ఉన్నాడు, రవికుజులు ఇద్దరు కూడా అనుకూలంగా లేరు. ఇక శని పంచమంలో పెద్ద అనుకూలంగా లేడు, రాహు అనుకూలంగా ఉన్నాడు, గురుబలం ఉంది, కేతు 12లో అనుకూలంగా లేడు. మొత్తం మనం ఎప్పుడు చెప్పుకుంటాం కదా, 1,00,000 పాపాలను హరించి కోటి శుభాలను ఇచ్చేవాడు గురుడు అంటారు. అలాంటి గురుడు సప్తమంలో అనుకూలంగా ఉన్నాడు కాబట్టి తులారాశిలో జన్మించిన వాళ్ళకి మానసికంగా అంటే మనసు పరంగా చాలా సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే సప్తమ స్థానం అనేది కంప్లీట్గా మన మనసులో ఉండే డిజైర్స్ అన్నమాట, కోరికలు అన్నమాట. వాటికి సంబంధించి అవి నెరవేరిపోతాయి అని చెప్పను కానీ వాటికి సంబంధించి కొంతవరకు పాజిటివ్నెస్ అనేది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సప్తమ స్థానం అనగానే భార్య, భర్త, వివాహం, సంసారం, సీక్రెట్ అఫైర్స్ ఎన్నో పక్కన పెడితే బిజినెస్ పార్ట్నర్స్తో వాళ్ళతో ఉండే రిలేషన్స్, గ్యాంబ్లింగు, షేర్ మార్కెట్, సడన్గా భూముల ధరలు పెరగడం అంటే ఒక సంతోషం అన్నమాట. ఇదంతా కూడా సప్తమ స్థానం మీద ఆధారపడి ఉంటుంది. అలాంటి సప్తమ స్థానంలో అనుకూలంగా గురుడు ఉండడం, అలాగే అనుకూలంగా ఉన్న గురుడు చూసే స్థానాలు 11, 1, 3 ఈ స్థానాల మీద కూడా ఆయన ఎఫెక్ట్ అనేది పాజిటివ్గా ఉండడం వలన చాలా చక్కగా ఉంటుంది. మిగతా గ్రహాలు పెద్ద అనుకూలంగా లేకపోయినా గురుబలం ఉన్నప్పుడు చాలా వరకు మనం పరిస్థితుల్ని ముందుకు నెట్టేయచ్చు అనమాట. ఏదో రకంగా కష్టం వచ్చినప్పటికీ కూడా ఆ కష్టాన్ని నుంచి బయటపడడం చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ గురువుతో పాటు రాహు కూడా తోడయ్యాడు కాబట్టి అనుకూలంగా మనం వేసే ప్రతి ప్లాను కూడా చక్కగా వర్కౌట్ అయింది. మనం ఎవరి మీద అయినా కక్ష గట్ట తీర్చుకోవాలనుకు మనం వాళ్ళకి టిట్ ఫర్ టాట్, మనల్ని బాధ పెట్టిన వాళ్ళకి మనం వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలన్నా ఇలాంటివన్నిటికీ కూడా ఇలాంటి పనులకి రాహు సహకరిస్తాడు కాబట్టి అలాంటివన్నీ కూడా మీకు బాగా అనుకూలంగా ఉంటాయి అన్నమాట. ఇక ఇక్కడికి వచ్చేసరికి కొంచెం రవి కుజులు ఇద్దరు కూడా అనుకూలంగా లేరు. రవి కుజులు ఇద్దరు అనుకూలంగా లేకపోవడం వలన లాభస్థానాధిపతి, ద్వితీయ సప్తమాధిపతి. అయితే గురువు ఉన్నాడు కాబట్టి సప్తమ స్థానానికి ఏం ఇబ్బంది లేదు, కానీ కుటుంబ సభ్యులకి మీకు మధ్య ఏదో ఒక చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతి కూడా కుటుంబంలో మీరు కానీ లేకపోతే మీ తమ్ముడు మీ చెల్లె ఎవరో ఒకరు మీరు చేసేవి చెప్పడం వల్ల అనవసరమైన డిస్కషన్లు రావడం, వాళ్ళు అపార్థం చేసుకోవడం, వాళ్ళ మాట అంటాం, మీరు దాన్ని ఇంకో రకంగా అర్థం చేసుకోవడం, మీరు అన్న మాట వాళ్ళు ఇంకొక రకంగా అర్థం చేసుకోవడం, ఈ రోజుల్లో ఇది ఎక్కువైపోయింది అనమాట. ఎదుటోడు చెప్పేదేమో పూర్తిగా వినకుండానే మాట్లాడడం ఎక్కువైపోయింది కాబట్టే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మీరు కొంచెం ఓర్పుగా మీ అమ్మ కానీ మీ నాన్నగారు కానీ ఎవరైనా సరే, భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, మొత్తం వాళ్ళు చెప్పేది వినండి. అంతే తప్ప మీరు ఇదే చెప్తారు నేను నమ్మను అన్నప్పుడు ఆ చెప్పే వాళ్ళకి కూడా చిరాకు వస్తుంది, అనవసరంగా గొడవలు వస్తాయి. కాబట్టి కొంచెం ఓర్పుగా ఉండడానికి ప్రయత్నించాలి ముఖ్యంగా తులారాశి వారు. కుజుడు బాగున్నప్పుడు ఏంటంటే కొంతవరకు మనకి ఫైర్ అనేది ఉండదు అనమాట. ఇంక ఇసుకు వచ్చేస్తుంది అనమాట జీవితం మీద. కుజుడు అంటేనే ఫైర్ ఒంట్లో. ఇంకా ఆఫీస్కి వెళ్ళాలన్నా సరే వెళ్దాంలే, చూద్దాంలే, చేద్దాంలే, ప్రతి పని కూడా చేయొచ్చులే. అంటే ఏంటంటే మనకి ఏమీ కూడా హ్యాపీగా జరగనప్పుడు ఇంకా మన మూడు కూడా అలాగే ఉంటుంది కాబట్టి మన మూడు ప్రకారం అన్నీ నడుస్తాయి కాబట్టి ఇంకా వ్యాపారాలైనా ఉద్యోగమైనా ఏదైనా సరే అలాగే డల్గానే ఉంటుంది. కాబట్టి మీరు ఆ డల్నెస్ను వదిలేసి కొంచెం యాక్టివ్గా ఉండడానికి ప్రయత్నిస్తే మిగతా అన్నీ కూడా చక్కగా సెట్ అవుతాయి. మీరు రవి శని క్షేత్రంలో ఉన్నాడు కాబట్టి మీ లాభాల కోసం కొంచెం పోరాటం చేయాల్సి వస్తుందన్నమాట. ఖచ్చితంగా ఏదో అంటే పోరాటం అంటే ఎవరితోనో ముష్టి యుద్ధాలు చేయమని కాదు, కానీ కొంతవరకు ఏంటంటే బాగా ఫోకస్ చేయడం, వాటిని బాగా దగ్గరుండి చూసుకోవడం, అసలు ఎక్కడ తప్పులు జరుగుతున్నాయి అనేది తెలుసుకోవడం, ఇలా ఫోకస్ చేస్తే మాత్రం నష్టాలు లేకుండా ఉంటాయన్నమాట. అలా కాకుండా మీరు నా జాతకం బాగోదు, నాకు ఎప్పుడు బాగోదు ఇలాంటి పిచ్చి మాటలు చెప్పుకుంటూ ఉంటే జీవితాంతం ఈ పిచ్చి మాటలు తప్ప మనకి ఇక్కడ గెలిచినోడనే ప్రపంచం గుర్తిస్తుంది అని సామెత కూడా ఉండదు. కాబట్టి గెలవడానికి ప్రయత్నించండి, ప్రతి విషయంలోనూ ఫోకస్డ్గా ఉండండి, దానివల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఏప్రిల్ వరకు గురుబలం ఉంది, ఏం చేసినా సరే ఏప్రిల్ లోపు చేయడం వలన చాలా మేలైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటాయి. తృతీయంలో శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి మీకు ఇష్టమైన వాళ్ళందరూ కూడా అనుకూలంగా ఉంటారు. కమ్యూనికేషన్ బాగుంటుంది. ఓ పక్కన బాధలు, ఓ పక్కన సుఖాలు, ఆ రెండు నడుస్తూనే ఉంటాయి, ఏ ఇబ్బంది ఉండదు. ఫైనాన్స్కి సంబంధించి వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ మీకు రావాల్సినవి రావడం, లేదంటే అప్పులు చేసి ఏదో రకంగా చక్కగా గడుస్తుంది, ఇబ్బంది ఏమీ లేదు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాటిని కూడా ఎలాగోలా మీరు పక్కకు తోసేసి ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. చక్కగా కుదురుగా వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి, ఒక ఫోకస్డ్గా ఒక లైన్లో వెళ్ళే వాళ్ళకి, తులారాశి వాళ్ళందరికీ కూడా తృతీయంలో శుక్రుడు ఉండటం వలన మాటలు పెట్టుబడి పెట్టి డబ్బులు సంపాదించవచ్చు. అంటే ఏంటంటే పెళ్ళిళ్ళు కుదర్చడం, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం, ఏదైతే మనం రూపాయి పెట్టుబడి పెట్టకుండా రూపాయి మంది వేస్ట్ అవ్వకుండా వేరే వాళ్ళ కార్లలో తిరిగి వేరే వాళ్ళకి భూములు అవి చూపించేసి, లేకపోతే స్థలాలు చూపించడం, లేకపోతే వివాహ సంబంధాలు కుదిర్చడం, ఇంకా ఏదైనా సరే ఒకరి నుంచి ఒకరికి కమ్యూనికేట్ చేయడం వల్ల మీకు లాభం వచ్చే జాబులు చేసే వాళ్ళందరికీ కూడా, లేకపోతే ఫ్లాట్లు అమ్మడం, థర్డ్ పార్టీగా ఉండి చేసే వాళ్ళందరికీ కూడా తప్పకుండా చక్కటి లాభాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక పిల్లలకు సంబంధించిన ఆరోగ్య విషయాలు ఏంటంటే కొంచెం చిరాకులు వచ్చేస్తాయి అన్నమాట. తొందరగా తగ్గక జలుబైన, తుమ్ములోనో, ఫీవర్ అనో, లేకపోతే ఇతరత్ర విషయాలు ఏంటంటే కొంచెం ఈ అట్మాస్ఫియర్ కండిషన్స్ కావచ్చు, లేకపోతే ఏదైనా చిన్న చిన్న అలర్జీలు కావచ్చు, వాళ్ళ విషయాల్లో కొంత డిలే అనేది ఉంటుందన్నమాట. శని పంచమంలో ఉన్నప్పుడు ఆ డిలే అనేది జనరల్గా ఉంటుంది. కొంచెం మీరు దాన్ని ఓర్పుగా తీసుకోవాలి. ఇంకా పంచమం నుంచి డైరెక్ట్గా లాభస్థానాన్ని చూస్తాడు కాబట్టి కొంచెం వచ్చే లాభాలు కూడా కొంచెం స్లోగా వస్తాయి అన్నమాట. మనకి స్లో అనేది చిరాకు తెప్పించే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ చిరాకు అనేది కుటుంబ సభ్యుల మీద, మనకు బాగా నచ్చిన వాళ్ళ మీద చూపించడం వలన వాళ్ళు కూడా వాళ్ళు దూరం అవడం, ఇలాంటి దానివల్ల మనసు బాధపడడం, ఇలాంటి జనరల్గా జరిగే సంఘటనలే తప్ప పెద్ద ఇబ్బందులు ఏం కనిపించట్లేదు. పిల్లల విషయాల్లో కొంచెం ఓర్పు వహించండి. ఇక బుధుడు అనుకూలంగా ఉన్నాడు, భాగ్యస్థానం బాగుంది కాబట్టి డైలీ లైఫ్లో ఇబ్బంది లేకుండా చక్కగా గడుస్తుంది. ఇంకా డార్క్ సైడ్ ఏదైతే ఉంటుందో ఆ డార్క్ సైడ్ ఆఫ్ the ప్రతి మనిషిలోనూ కూడా డార్క్ సైడ్ ఉంటుంది, అవన్నీ కూడా చక్కగానే వెళ్తాయి, ఏ ఇబ్బంది లేదు. మీరు ఈ 15 రోజులు కూడా రోజు కూడా చీమలకు పంచదార వేయడం కానీ, శని గ్రహ ధ్యాన శ్లోకాన్ని రోజు ఒక 500 సార్లు చదువుకోవడం వల్ల కానీ ఇలాంటి ఏ చిన్న చిన్న డిలేలు ఇబ్బందులు లేకుండా చక్కగా జీవితాన్ని గడిపే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.